మొదటి విషయము ఒకరికొకరు సలాం చెప్పుకోవడం గురించి. మనం ప్రపంచంలో నుండి ముస్లిం సహోదరులను చూసినట్లయితే ఒక ముస్లిం మరొక ముస్లింని కలిసినప్పుడు అస్సలాము అలైకుం అని పలకరించడం, ఈ పలకరింపు విన్నటువంటి ఆ ఎదుట ఉన్న ముస్లిం వాలేకం అస్సలాం అని జవాబు చెప్పడం మనం వింటూ ఉన్నాం. దీనికి సంబంధించి ఇస్లాంలో ఉన్నటువంటి బోధనలు మనం పరిశీలించినట్లయితే సహీ బుఖారీ కితాబుల్ ఇస్తజాన్ హదీస్ నంబర్ ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు ప్రకారంగా ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చేసి ప్రశ్నిస్తున్నారు, ఇస్లాంలో ఉత్తమమైన ఆచరణలు ఏవి అని. దీనికి ప్రవక్త ముహమ్మద్ వారు సమాధానం చెప్తున్నారు, నీవు అనాథలకి అన్నం పెట్టు మరియు నీకు తెలిసిన వారికి తెలియని వారికి సలాం చెయ్యి అని చెప్పారు. అంటే సలాం చేయటము అనేది ఉత్తమమైన ఆచరణ ఇస్లాం ప్రకారముగా. అబుదావూద్ హదీస్ గ్రంథంలో కితాబుల్ అదబ్ మరియు బాబ్ కైఫస్ సలాంలో హదీస్ నంబర్ ఐదు వేల నూట తొంభై ఐదు హదీస్ ప్రకారముగా ఒకసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మస్జిద్లో కూర్చొని ఉంటారు. అప్పుడు ఒక వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారి దగ్గరికి వచ్చి అస్సలాము అలైకుం అని చెప్పి అక్కడ కూర్చోవడం జరుగుతుంది. ప్రవక్త ముహమ్మద్ వారు ఆ వ్యక్తికి బదులు సలాం చెబుతూ నీ యొక్క కర్మల పత్రంలో పది పుణ్యాలు రాయబడ్డాయి అని చెప్తారు. ఆ తర్వాత రెండవ వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ వారి వద్దకు వచ్చేసి అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్ అని చెప్తారు. ప్రవక్త ముహమ్మద్ వారు ఆ వ్యక్తితో అంటారు, నీ యొక్క కర్మల పత్రంలో ఇరవై పుణ్యాలు వ్రాయబడ్డాయి అని చెప్తారు. ఆ తర్వాత మూడో వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చేసి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు అని చెప్తారు. ప్రవక్త ముహమ్మద్ వారు అతనికి అంటారు, నీ యొక్క కర్మల పత్రంలో ముప్పై పుణ్యాలు వ్రాయబడ్డాయి అని చెప్తారు. దీంట్లో మొదటిది అస్సలాము అలైకుం అంటే మీపై అల్లా యొక్క శాంతి కురియుగాక అని. రెండోది అస్సలాము అలైకుం వరహమతుల్లా అంటే మీపై అల్లా యొక్క శాంతి మరియు కారుణ్యము కురియుగాక అని. మూడవది అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు అంటే మీపై అల్లా యొక్క శాంతి, కారుణ్యము మరియు శుభాలు కురియుగాక అని. ఇది ఇస్లాం ప్రకారంగా ఒకరికి మరొకరు అస్సలాము అలైకుం అని ప్రార్థన చేసుకోవటము ఇస్లాంలో నుండి ఒక ఆచరణపరమైనటువంటి విషయం. మనం క్రైస్తవ్యాన్ని పరిశీలించినట్లయితే బైబిల్ కొత్త నిబంధనలో లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, అదేవిధంగా యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఆరో వాక్యాలలో మరియం కుమారుడైనటువంటి యేసువారు తన శిష్యుల వద్దకు వచ్చేసి వారికి హెబ్రూ భాషలో ఉన్న బైబిల్ని చూసినట్లయితే షలాము అలైకుం అని చెప్తున్నారు. దీనికి తెలుగు భాషలో మీకు సమాధానము కలుగుగాక అని అనువాదం చేయటం జరిగింది.
మరియు మనం బైబిల్ని, దాంట్లో ముఖ్యంగా ప్రొటెస్టెంట్ బైబిల్ని మనం పరిశీలించినట్లయితే ప్రొటెస్టెంట్ బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. అరవై ఆరు పుస్తకాల కలయిక ప్రొటెస్టెంట్ బైబిల్. ఈ అరవై ఆరు పుస్తకాలలో పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు, కొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. అయితే ఈ కొత్త నిబంధనలో ఉన్నటువంటి ఇరవై ఏడు పుస్తకాలలో ఇరవై ఒక్క పుస్తకాలు పత్రికలు, అంటే లెటర్స్, ఉత్తరాలు. ఇవి ఎవరు రాశారు, ఎవరికి రాశారు అంటే ఈ పత్రికలు రాసినటువంటి వారు ఐదుగురు ఉన్నారు. ఎవరికి ఉద్దేశించి రాశారంటే కొంతమంది వ్యక్తులకి, కొన్ని సంఘాల వారికి ఉద్దేశించి వారికి దేవుని సువార్త తెలియచేయడం కోసం వ్రాసినటువంటి ఉత్తరాలు, పత్రికలు. ఈ పత్రికలు బైబిల్లో పుస్తకాల రూపంలో చేర్చడం జరిగింది. అయితే ఇక్కడ గమనించదగ్గ విషయం ఏమిటంటే ఈ పత్రికలు రాసేటువంటి వారు యోహాను మూడు పత్రికలు రాయడం జరిగింది, పేతురు రెండు పత్రికలు రాయడం జరిగింది, యాకోబు ఒక పత్రిక రాయడం జరిగింది, యూదా ఒక పత్రిక రాయడం జరిగింది, పౌలు పద్నాలుగు పత్రికలు రాయటం జరిగింది. అయితే వీరు పత్రికలు రాసేటప్పుడు, సువార్త వారికి ప్రకటించేటప్పుడు ఆ సంఘం వారికి, ఆ వ్యక్తులను ఉద్దేశించి ముందు అస్సలాము అలైకుం అని చెబుతూనే పత్రిక రాయడం మొదలుపెట్టారు. కొన్ని పత్రికల్లో మనం చూసినట్లయితే మీకు శుభము కలుగుగాక అని ఉన్నది, అంటే మీకు అస్సలాము అలైకుం అని చెప్పారు. మరికొన్ని పత్రికల్లో మీకు కృపయు సమాధానము కలుగుగాక అని వ్రాశారు, అంటే అస్సలాము అలైకుం వరహమతుల్లా అని వ్రాయటం జరిగింది. మరికొన్ని పత్రికల్లో మీకు కృపయు కనికరమును సమాధానమును కలుగుగాక అని వ్రాయబడి ఉన్నది, అంటే అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు అని చెప్పేసి ఆ పత్రికల్లో వ్రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ గమనించదగ్గ విషయం ఏమిటంటే ఇస్లాం మరియు క్రైస్తవ్యంలో ఒకరికొకరు అస్సలాము అలైకుం అని చెప్పడం అనేది సమాంతర విషయము. ఈ సమాంతర విషయం పైన ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లిం సహోదరులందరూ కూడాను ఆచరిస్తూ ఉన్నారు.